Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 10-15 మినిట్స్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. కొబ్బరి తురుముతోటి ఈ స్వీట్ని ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఈ sweet చేసుకోవడానికి నేను కొబ్బరిని తురిమి తీసుకుంటున్నాను. కొబ్బరి తురిమే తీసుకోండి, మిక్సీలో వేయకుండా. మిక్సీలో వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా తురిమి తీసుకోవడం వల్ల sweet టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ముందుగా తురిమిన కొబ్బరిని పక్కకు పెట్టేసి sweet చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసి కడాయిని తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక సగం కప్పు వాటర్ వేసిన తర్వాత షుగర్ పూర్తిగా కరిగేలాగా కలిపి తీసుకోండి. ఇది పాకం రావాలి, తీగ పాకంలా వస్తే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా తురిమి పెట్టిన కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఈ పాకంలో కలిసేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలిపి తీసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత ఒక సగం కప్పు మిల్క్ మేడ్ని వేసుకుంటున్నాను. మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, sweet అయితే చాలా బాగా వస్తుంది. మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు కొబ్బరికి మిల్క్ మేడ్ బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత ప్యాన్కి ఇలా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారక ముందే మనం ఉండలైనా కట్టొచ్చు, లేదంటే మనకు నచ్చిన షేప్లో చేసి తీసుకోండి. నేను ఇలా చిన్న టిఫిన్ బాక్స్లో సర్కిల్ షేప్లో చేసుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా చేసి తీసుకోండి. ఇవి లడ్డూలాగైనా చేసుకోవచ్చు. చల్లారక ముందుగా కొంచెం వేడిగా ఉన్నప్పుడు లడ్డూలైనా చేసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చిన విధంగా ఇలా చేసి తీసుకోండి. నేను ఇలా చిన్నగా సర్కిల్ షేప్లో చేసి తీసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా చల్లారక ముందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసుకోవడం వల్ల ఈజీగా చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత అయితే కొంచెం గట్టిగా అయిపోతుంది, అందుకే చల్లారక ముందుకే చేసి తీసుకోండి. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching KYD Kitchen.